నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. జూన్ 1వ తేదీ నుంచి రేషన్ షాపులలో పంపిణీ పండగలా చేయాలి, ఆర్డీఓ విశ్వనాథ్ వెల్లడి. నంద్యాల పట్టణంలో కురుస్తున్న వర్షాలు, లోతట్టు ప్రాంతాలను గుర్తించాం, హెచ్చరికలు జారీ చేశాం. గ్రామాలలో శానిటేషన్ సమస్య పరిష్కారం, మండల అధికారి సుగుణశ్రీ. నంద్యాలలో పుట్టగొడుగుల్లాగా డయాలసిస్ స్కానింగ్ ల్యాబ్లు, రోగులకు తప్పుడు రిపోర్టు, వారిపై తగిన చర్యలు తీసుకుంటాం, జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటరమణ. మహానంది పుణ్యక్షేత్రంలో భక్తులు సమర్పించిన కానుకలు హుండీ లెక్కింపు. మహానంది హుండీ లెక్కింపు ఆదాయం 62.17. నంద్యాల పట్టణంలో వీధి కుక్కలు, దోమలు, డ్రైనేజ్ వ్యవస్థ సమస్యపై కౌన్సిల్లో లేవనెత్తండి, సమస్య పరిష్కారం కృషి చేయండి, సిపిఐ పట్టణ కార్యదర్శి ప్రసాద్. నంద్యాల వెంకటేశ్వరపురం వద్ద లారీ బోల్తా, డ్రైవర్ నిద్రమత్తులో డివైడర్ ఢీ, లారీ డ్రైవర్ క్లీనర్కు తీవ్ర గాయాలు, ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. జూన్ 1వ తేదీ నుంచి ప్రతి ఒక్కరికి రేషన్ షాపులలో రేషన్ సరుకులు పంపిణీ, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన రేషన్ డీలర్లు. నంద్యాల కోదండ రామాలయంలో స్వర్ణోత్సవం, స్వాముల వారికి అభిషేకాలు, పూజలు, చండి పోటెత్తిన భక్తులు. నంద్యాలలో బంగారం ధరలు పెరిగిపోవడంతో వ్యాపారాలు లేక వెలవెలబోతున్న బంగారు అంగళ్లు. Nandyal 9 news focus. June 1వ తేదీ నుంచి రేషన్ పంపిణీ కార్యక్రమం పండుగలా చేయాలని నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ అన్నారు. ఈ సందర్భంగా నంద్యాల రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో ఆర్డీఓ విశ్వనాథ్, తహసీల్దార్ శ్రీనివాసులు, రెవెన్యూ అధికారులు రూరల్ పరిధిలో ఉన్న రేషన్ డీలర్లకు జూన్ 1వ తేదీ రేషన్ షాపులో ప్రజలకు రేషన్ బియ్యం అందజేయాలని, షాపులో ఒక పండుగ వాతావరణంగా నెలకొనాలని వారికి ఆదేశాలు జారీ చేశారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ రేషన్ డీలర్లు తమ దుకాణాలను అందంగా అలంకరించి పండుగ వాతావరణంలో రేషన్ పంపిణీ జరిగేలా చూడాలన్నారు. గత ప్రభుత్వం ఇంటింటికి బండ్ల ద్వారా ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేసేవారని, అయితే ప్రస్తుతం ప్రభుత్వం ఆ బండ్లను రద్దు చేసి పాత పద్ధతిలోనే రేషన్ దుకాణాల్లోనే డీలర్ల దగ్గరనే రేషన్ తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రేషన్ డీలర్లు చౌక దుకాణాల దగ్గర ఎటువంటి అవినీతికి పాల్పడకుండా సక్రమంగా పంపిణీ చేయాలని ఆయన డీలర్లను ఆదేశించారు. అలాగే ప్రతిరోజు ఉదయము సాయంత్రము రేషన్ పంపిణీ చేయాలన్నారు.
సమక్షంలో ఈరోజు మరియు మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి ఆచార్య గారి సమక్షంలో ఈరోజు మన మండలంలో రేషన్ డీలర్లకు మీటింగ్ ఏర్పాటు చేసి పలు సూచనలు ఇవ్వడం జరిగింది. గతంలో ఎండిఓ వ్యవస్థను రద్దుపరిచి రేషన్ డీలర్ దగ్గరే రేషన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం మళ్ళీ కార్యాచరణ చేసింది. అందులో భాగంగా రేపు జూన్ 1వ తారీఖు నుంచి మండలంలో ఉన్న రేషన్ షాపుల యందు రేషన్ సరుకులు ఇచ్చు నిమిత్తము ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో మండలంలోని అందరి డీలర్లకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వాళ్ళు రేషన్ సరుకులను అన్నీ సక్రమంగా పంపిణీ చేయాలని మరియు ఒక పండగ వాతావరణంలో రేషన్ సరుకులను పంపిణీ చేయ విధంగా సూచనలు చేయడం జరిగింది.
నంద్యాల పట్టణంలోని వర్షాలు పడుతున్న సందర్భంగా ప్రజలకు శానిటేషన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు రాకుండా ముందస్తుగా చర్యలు చేపట్టానని నంద్యాల మండల అధికారి సుగుణశ్రీ తెలిపారు. ఈ సందర్భంగా మండల ఎండీఓ సుగుణశ్రీ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వర్షాలు పడుతున్న నేపథ్యంలో గ్రామాలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగా సచివాలయ శానిటేషన్ సిబ్బందికి తగు సూచనలు ఇవ్వడం జరిగిందని, గ్రామాలలో లోతట్టు ప్రాంతంలో గుర్తించి వారికి ఫ్లెక్సీల ద్వారా అవగాహన కల్పించడం జరిగిందని, అదేవిధంగా వర్షాలు పడుతున్న సందర్భంగా గ్రామాల్లో శానిటేషన్ వల్ల ఇబ్బంది తలెత్తకుండా తగు చర్యలు చేపట్టడం జరిగిందని, ఎవరికైనా కానీ గ్రామాలలో ఇబ్బందులు తలెత్తితే వెంటనే నా దృష్టికి తీసుకొస్తే సమస్యను పరిష్కార మార్గం చేయడానికి కృషి చేస్తానని తెలిపారు.
అయితే ఇమీడియట్గా మాకు తెలియజేయమని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో అందరితో మీటింగ్ పెట్టి మేము ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. ఇది కాకుండా హెవీ వాటర్ ఫ్లో వచ్చినప్పుడు ప్రమాద హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయమని చెప్పిన్నాము. అదే భీమవరం అండ్ పులిమద్ది రెండు ప్రాంతాల్లో మాకు అక్కడ బ్రిడ్జెస్ సరిగా లేనందువలన, కాబట్టి వర్షాకాలంలో తీసుకోవాల్సినటువంటి శానిటేషన్ కార్యక్రమాలు మరియు క్లోరినేషన్ కార్యక్రమాలు, ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ యొక్క పనితీరు, ఇవన్నిటి మీద మేము రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ ఎక్కడ ఏ విధమైనటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. Thank you.
Nandyal పట్టణంలో విచ్చలవిడిగా డయాలసిస్ బ్లడ్ సెంటర్లు, పుట్టగొడుగుల్లా ల్యాబ్లు ఏర్పాటు చేసి ప్రజల నుంచి డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేసి తప్పుడు రిపోర్టులు అందజేస్తున్నారని వారి వలన ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఎక్కడ చూసినా బ్లడ్ సెంటర్లు, ల్యాబ్లు, స్కానింగ్ సెంటర్లు వారు ప్రజల నుంచి డబ్బులు విపరీతంగా వసూలు చేస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య శాఖ అధికారి డిఎంహెచ్ఓ వెంకటరమణ మాట్లాడుతూ మండల పట్టణంలో ఎక్కడ చూసినా స్కానింగ్ సెంటర్లు, ల్యాబ్లు, బ్లడ్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కువగా ల్యాబ్ సెంటర్లో పనిచేసి తర్వాత వారి స్వయంగా ల్యాబ్ సెంటర్లు ఏర్పాటు చేసి ప్రజల నుంచి అధిక డబ్బులు వసూలు చేస్తూ అదే విధంగా తప్పుడు రిపోర్టు ఇవ్వడం వల్ల వైద్యులు వాటిని ఆధారంగా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారని, అలాగే చాలా మందికి తప్పుడు రిపోర్టులు ఇవ్వడం జరిగిందని, వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎవరైనా కానీ ప్రభుత్వ నిబంధనలకు ఉల్లంఘించి స్కానింగ్ సెంటర్లు, ల్యాబ్లు ఏర్పాటు చేసి ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరికలు జారీ చేశారు.
అండి, ఈ డయాగ్నోస్ టెస్టులు కూడా ఈ ల్యాబులు అనుమతి లేకుండా ఏర్పాటు చేసుకోవడము, దాంట్లో ముఖ్యంగా పథాలజిస్ట్ కానీ మైక్రోబయాలజిస్ట్ కానీ క్వాలిఫైడ్ డాక్టర్స్తో అది ఖచ్చితంగా ఉండి వాడు సర్టిఫై చేస్తేనే ఆ రిపోర్టుకు వ్యాలిడ్. అలా కాకుండా ఇష్ట ప్రకారం ఏదో ట్రైనింగ్ అయిన ల్యాబ్ టెక్నీషియన్తో రిపోర్ట్ చేసి ఆ తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి డాక్టర్లు కూడా ఆ రిపోర్ట్ని నమ్ముకొని వైద్యం చేసి దానివల్ల వచ్చే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి దయచేసి రిపోర్ట్ ఖచ్చితంగా ఉండాలంటే క్వాలిఫైడ్ ల్యాబ్లు ఉండాలి, ల్యాబ్కు అనుమతులు ఉండాలి, అందులో పనిచేసే వారు కూడా ఒక పథాలజిస్ట్ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ విధంగా ఎవరైనా మా దృష్టి తెస్తే మనం ఖచ్చితంగా ల్యాబ్ల యొక్క డయాగ్నోస్టిక్ సెంటర్స్ మీద చర్యలు తీసుకోవడానికి వెనకాడబోమని చెప్తూ, దయచేసి ప్రజలు కూడా ఆ యొక్క విషయాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి రిపోర్ట్లు కూడా చాలా చోట్ల కంప్లైంట్ వచ్చాయి. ఒక ల్యాబ్లో ప్లేట్లెట్లు 40,000 ఉంటే, ఒక ల్యాబ్లో 1,00,000 ఉంటే, ఒక ల్యాబ్లో 5,000 ఉంటే ఇట్లా ప్రజలను మానసికంగా ఆర్థికంగా ఇబ్బంది పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి ల్యాబ్ మన ల్యాబొరేటరీలో కూడా ఖచ్చితంగా పరికరాలు ఉన్నాయా లేదా, ఎక్విప్మెంట్ ఉందా లేదా, క్వాలిఫైడ్ వాళ్ళు చేస్తారా లేదా గమనించాల్సిన అవసరం ఉంది. మేము కూడా అటువంటి మా దృష్టికి వస్తే వెంటనే మేము కూడా ఖచ్చితంగా తనిఖీ చేసి చర్యలు తీసుకోవడానికి వెనకడబోము.
మహానందీశ్వరుని హుండీ ఆదాయము 62.17 లక్షలు. మహానంది పుణ్యక్షేత్రంలో భక్తులు సమర్పించిన కానుకలు హుండీ లెక్కింపు జరిగింది. 61 రోజులకు గాను దేవస్థానానికి 62,17,845 లక్షల ఆదాయం వచ్చినట్లు ఆలయ ఈవో ఎన్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆలయాల ద్వారా 61,59,832 అన్నప్రసాదం, హుండీ ద్వారా 26,683 గో సంరక్షణ ద్వారా 31,330 రూపాయలు ఆదాయం వచ్చినట్లు ఈవో తెలిపారు.
నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో రేపు జరిగే మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వీధి కుక్కల సహితం విహారం గురించి, దోమల గురించి లేవనెత్తే సమస్య పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ కౌన్సిలర్లకు తెలియజేశారు. విలేకరుల సమావేశంలో రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి సోమన్న, ఏఐటియుసి పట్టణ కార్యదర్శి డి శ్రీనివాసులు, మహిళా సంఘం పట్టణ కన్వీనర్ సుశీలమ్మ, నాయకులు రవి పాల్గొన్నారు. అనంతరం సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తూ పిల్లలను, వృద్ధులను, మహిళలను విచక్షణ రహితంగా కరుస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్న మున్సిపల్ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈ మధ్య బేతంచెర్లలో ఒక పిల్లవాడిపై వీధి కుక్కలు దాడి చేయడం జరిగింది.
విపరీతంగా దోమలు, కుక్కలు శైర విహారం చేస్తున్నవి. కుక్కలతో అయితే వార్డులో ఉండే 42 వార్డులలో ఉండే ప్రజలు, పిల్లలు, వృద్ధులు, మహిళలు కుక్క కాటుకు బలి అనేక ఇబ్బందులు పడుతూ ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. మరి మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు ఎంతమంది ప్రజాప్రతినిధులు, వామపక్షాలు, ముఖ్యంగా సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో ఎన్నోసార్లు మున్సిపాలిటీ కార్యాలయం దగ్గర ధర్నాలు చేసి మరి కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా మున్సిపల్ అధికారులు ఏమాత్రం కూడా సీమ కుట్టినట్టు కూడా వ్యవహరించడం లేదు. ఏమంటే మా పైన కేసులు వేస్తారు అని కుక్క జంతుప్రియులు అని చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మొన్న బేతంచెర్లలో ఒక పసిపిల్లవాడిని కుక్కలు విపరీతంగా కరిచి చంపడం జరిగింది. అదేవిధంగా నంద్యాల పట్టణంలో కూడా గతంలో అన్ని వార్డులలో పిచ్చి కుక్కలు, వీధి కుక్కలు అనేక ప్రాంతాల్లో ప్రజలను కరిచి, పిల్లలను కూడా కరిచి అనేక ఇబ్బందులు పాలు చేసినాయి. మరి
నంద్యాల వెంకటేశ్వరపురం వద్ద లారీ బోల్తా పడింది. డ్రైవర్ నిద్రమత్తులో డివైడర్ను ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. మధ్యప్రదేశ్ నుంచి నంద్యాల నుంచి వెళ్తుండగా ఉల్లిపాయల లోడుతో వస్తున్న లారీ బోల్తా పడింది. లారీ డ్రైవర్కు, క్లీనర్కు తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఉల్లిగడ్డ లారీ రోడ్డుపై పడిపోవడంతో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఉల్లిగడ్డ లారీ చూసిన ప్రజలు అక్కడికి చూడటానికి ఎంతో మంది తరలివచ్చారు. అదేవిధంగా అక్కడున్న ఉల్లిగడ్డను సంచుల్లో పట్టుకుని వెళ్లిపోతున్నారు. పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు.
నంద్యాల పట్టణంలోని గ్రామాలలో ఉన్న రేషన్ డీలర్లు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని గ్రామాలలో ఉన్న రేషన్ డీలర్లు ఆనందాన్ని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో రేషన్ షాపులలో డీలర్లను చాలా ఇబ్బందులకు గురి చేసిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మా మీద నమ్మకంతో రేషన్ డీలర్లకు రేషన్ షాపులోనే రేషన్ ప్రజలకు అందజేసే విధంగా తెలియజేయడం మాకెంతో ఆనందంగా ఉందని, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని రేషన్ డీలర్లు ఆనందాన్ని వ్యక్తం చేశారు. జూన్ 1వ తేదీ ఉదయం నుంచి రేషన్ షాపులో బియ్యం వేయడం జరుగుతుందని తెలిపారు.
ప్రభుత్వానికి ధన్యవాదాలు. గత ప్రభుత్వం ఎండిఓ వ్యవస్థను పెట్టి డీలర్లను సర్వనాశనం చేసింది. ఈ ప్రభుత్వము మా డీలర్లకు పంపిణీ చేసే విధంగా మాపై నమ్మకం ఉంచి మా నిత్యావసర వస్తువులు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకు కంటిన్యూగా వేస్తామని తెలియపరుస్తున్నాం. మా మీద నమ్మకంతో ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని మేము కోరుతున్నాం.
నంద్యాల శ్రీ కోదండరామాలయంలో స్వర్ణోత్సవ వేడుకల్లో భాగంగా మూడవ రోజు ఉదయం నుంచి కార్యక్రమాలు మొదలయ్యాయి. ముందుగా శాంతి పాఠం, గురువందనం, మండప పూజలు, సహస్ర ఘట స్థాపనం, వారు నానవాక ఆది మంత్రణం, రుద్ర హోమంలు, చండీ హోమం, సుదర్శన హోమం, మూలమంత్ర హావనములు, ధాన్యాదివాసం మరియు అనేక మంది భక్తులకు మహాసంకల్పం చేయించడం జరిగింది. అదేవిధంగా జగద్గురు శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆలయంలో ఉన్న విగ్రహాలకు అభిషేకాలు, పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది.
కార్తిక స్వామి.
హలో,
ఎక్కడున్నా కూడా యాగశాల ముందు ఒక్కసారి.
పసిడి ధర ఇంకా అందనంత ఎత్తులో ఉంది. నెల రోజుల క్రితం 10 గ్రాముల ధర లక్ష దాటింది. తర్వాత లక్ష నుంచి దిగిన 95,000కు పైన నిలకడగా ఉంది. ధర దిగితే కొందామని వినియోగదారులు ఎదురు చూస్తున్నారు. దాదాపు నెల రోజుల నుంచి 90,000 పైనే కొనసాగుతుంది. ధర ప్రభావం నగల దుకాణాలపై పడింది. ప్రస్తుతం సీజన్ అయినప్పటికీ దుకాణాల్లో కొనుగోలుదారుల జాడలేదు. దీంతో జిల్లాలోని నగల దుకాణాలు వెలవెలబోతున్నాయి. బులియన్ మార్కెట్లో 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర 96,500 పలికింది. అంటే గ్రాము బంగారం 9,650 రూపాయలు. ఆర్నమెంట్ బంగారం కూడా గ్రాము 8,900 దగ్గరే కొనసాగుతుంది. గత నెలలో బిస్కెట్ బంగారం గ్రాము 10,000 దాటింది. తర్వాత గ్రాము 9,200 దగ్గర ఆగింది. ఆర్నమెంట్ బంగారం 8,400 వరకు వచ్చింది. ధర మరింత తగ్గుతుందని అంతా అంచనా వేశారు. తర్వాత స్వల్పంగా పెరిగి ప్రస్తుతం 9,650 వద్ద కొనసాగుతుంది. ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ అయినా జిల్లాలో పసిడి కొనుగోళ్లు పడిపోయాయి. నంద్యాల బంగారు మార్కెట్లో షాపులకు కస్టమర్ల రకాల తప్పింది. మార్కెట్ వీధులు వెలవెలబోతూ దర్శనమిస్తున్నాయి.
ఖాళీ పెట్టుబడి లేదు దుకాణం ఇదే పెట్టుబడి.
బిజినెస్ ఏం లేదండి, జీరో. రేటు బాగా పెరిగింది కాబట్టి కొనేటోళ్ళు రావడం లేదు, అమ్మేటోళ్ళు రావడం లేదు. అసలు బిజినెస్ ఏం లేదు, ఏం లేదు. రంజాన్లు అది ఏం లేదు.
ఏ దుమ్మున పెరిగింది రేటు?
ఇంతకుముందు తక్కువ ఉన్నది వస్తున్నారు. ఇప్పుడు రేట్ పెరగడం వల్ల రేటు భారం పడి ఎవరు రావడం లేదు. అసలు 25 డేస్ అయింది, బోనిగా లేవు మనకు, వ్యాపారాలు లేవు, బజార్ అంతా ఖాళీ.
సార్, వ్యాపారాలు రేటు పెరిగిపోయింది, రేటు పెరిగిపోయింది. దాంతో వ్యాపారాలు ఏమి లేవు, బజార్ అంతా ఇదే అయిపోయింది. రేటు బంగారు వచ్చేసి 89,000 అయింది, వెండి 1000 రూపాయలు అయింది. వ్యాపారాలు లేవు, ఏమి లేవు, ఖాళీగా కూర్చున్నాం. ఇంకా తగ్గితే వ్యాపారాలు ఉంటాయి, లేకపోతే అట్లే ఉంటాయి.
వ్యాపారాలు ఏమి లేవు.
ఈ రేట్ పెరగడంతో.
ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.